గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం పాలకవర్గ సభ్యుడు మరియు వాసవి వాకర్స్ బ్యాచ్ సభ్యుడైనటువంటి కొప్పరపు వెంకట ప్రసాద్ మరియు వారి సతీమణి శ్రీదేవి గార్ల వివాహ మహోత్సవ వేడుక నిర్వహించబడింది. ఈ వేడుకల్లో గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు, వాసవి వాకర్స్ బ్యాచ్ అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు పాల్గొని ఈ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వారి చేత కేక్ కట్ చేయించి వారిని శాలువాలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సూర్యనాగేశ్వరరావు మరియు వారి కమిటీ సభ్యులు, వాసవి వాకర్ బ్యాచ్ అధ్యక్షులు బాదం సుధాకర్, వారి కమిటీ సభ్యులు, బంధుమిత్రులు మరియు ఆర్యవైశ్య మహిళలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆమె కింద చూడు, కనీసం ఒకసారి.
ఇద్దరు చూసుకోండి అయ్యా.
వీడియోనా ఇది?
అయిపోయిందా? చెప్పమ్మా.
తీయండి. ఏ ప్రసాద్.
అది
కాదులే, చెప్పమనిలే.
ఓకేనమ్మా, నువ్వు అంటే అయిపోయింది.
పెట్టు, అయిపోయినట్టు.
నువ్వు కూడా తెచ్చున్నావా?
నేను తీయలేదు, వాళ్ళే వాళ్ళే చూసుకుంటుండేది ఇద్దరు.
రమణ, మీ బావ దాంట్లో రావడం లేదు.
తలకాయలు లేవు కొన్ని.
తలకాయలు లేవు.
బ్రహ్మాండంగా ఇదో ఈయనకు కూడా తీసిన, ఈయన తలకాయ కూడా తీసిన. ఇట్లా వెనక్కి కూడా కవర్ చేయమని, అట్లా పోయి ఇట్లా వెనక్కి కవర్ చేయమని. వీడియో.
వీడియో తీసింది.
ఇటు మొత్తం ఈ బ్యాక్ సైడ్.
అది కానీ నా పని కానీ.
ఇట్లది ఇట్లది అక్కడి నుంచి ఇటుది రాలేదు దాంట్లో.
Happy marriage.
జై వాసవి. ఈరోజు గిద్దలూరు పట్టణానికి చెందినటువంటి వాసవి వాకర్స్ బ్యాచ్ సభ్యుడు మరియు మండల ఆర్యవైశ్య సంఘం సభ్యుడైనటువంటి కొప్పరపు సుధాకరు వారి సతీమణి శ్రీదేవి గారికి గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం తరపున మరియు వాసవి వాకర్స్ బ్యాచ్ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది.
పెద్ద ముక్క పెట్టాలి, ఏంది చిన్న చిన్న పెడతావు?
లేలే, లేలే. ఇంతమంది తినేసరికి అది సరిపోదు. అంటే ముందే ఆలోచన ఇస్తారా?
నెక్స్ట్ మ్యారేజ్ కోటేపి, మ్యారేజ్ కోటి కోటేపి.
ఇప్పుడు ఆ అమ్మాయి పెట్టాలి కదా మళ్ళా.
మీరే ఆర్గనైజ్ చేస్తారు.
తర్వాత
కానీ
సార్, చేసే వాళ్ళు చెప్పండి.
పోనీ మా పోనీ. లోపలికి పోవడం.
హలో.
ఓకే.
శేఖర్.
ఇంకా
కానీ తొందరగా.
దీని మీద ఏం మసాలా?
ఏం స్వామి, లేట్గా వచ్చినావా? కొద్ది కొద్ది కొద్దిగా ఆపకూడదు.
సుధాకర్.
ఓకే.
నెక్స్ట్ వాకర్స్ బ్యాచ్ తరఫున కూడా ఈ శాలువాతోటి మీ దంపతులను సన్మానించడం.
10 నిమిషాలు వస్తా, ఫోన్ చేస్తాను.
చేసుకోమను.
నువ్వు తీరా.
ఇది.